Welcome to Siti Daily News. Mancherial జిల్లా జన్నారం మండలం కలమడుగు గోదావరి తీరంలో ఆదివారం ఉదయం మోస్రం వంశీయులు పవిత్ర గంగాజలాన్ని సేకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సేకరించిన ఈ పవిత్ర గంగాజలంతో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో కొలువై ఉన్న నాగోబా ఆలయంలో ప్రతిష్ఠించిన ఇందిరాదేవికి అభిషేకం జరపనున్నామని అన్నారు. ఈ జలాల సేకరణ కోసం తామంతా జనవరి ఇరవై ఒకటిన పిట్ట బొంగారం నుండి ప్రత్యేక పూజల అనంతరం కాలినడకన బయలుదేరి వారం రోజులకు పైగా ఈ యాత్ర సాగించి ఈరోజు కలమడుగు గోదావరికి చేరుకొని పుణ్య స్నానాల అనంతరం ప్రత్యేక పూజలు చేపట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గంగాజలాన్ని సేకరించిన అనంతరం నైవేద్యం వండి సహపంక్తి భోజనాలు గావించి నాగోబా ఆలయానికి పాదయాత్రగా బయలుదేరుతామని తెలిపారు.
వత్తనే అంత
గిన్నె నీరే అన్న కొంచెం జరిగే పైన అన్న.
ఊరు అంటే జరుగుతుంది. అవి వస్తాయి, మన దాంట్లో రాగానే డ్రోన్లు వస్తాయి. మాకు టైం పడుతుంది.
అరే మళ్ళా జరగాలి.
ఇది అంతా అంతే.
నేనైతే అడ్డమే రాని చెప్తాను.
తిరిగి కేస్లాపూర్కు బయలుదేరి ఈ నదీ జలంలో ఒక చోట ఏ రోజైతే ఈ జాతర అనేది
ఎంత
రోజు నాగోబా దేవత
సంప్రదాయక మేము పూష్పాతం ప్రతిపద నాడు అందరు మేము మెస్రం వంశవాళ్ళు కలుసుకొని మా నాగదేవతకి మా అర్ధ మా నాగదేవత ఆ నాగదేవానికి మేము మొక్కి మా మెస్రం వంశ వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే చక్రబండి అంటే రథయాత్ర అంటారు. అటువంటి రథయాత్ర మా పటోళ కటోళ అని పరదం సనిసు ఇద్దరు ఏడు ముఖములు అంటే ఏడు నైట్లకు మేము మా చుట్టాల్లో మా మెస్రం వంశ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర పండుకుంటాం. వాళ్ళకు ఏమంటే వాళ్ళకు ఏం చేస్తామంటే మేము మనకు అముకు తారీఖు నాడుకు మాకు గోదావరి పవిత్ర జల కొరకు అస్తన్ మనకి పోయేటి ఉన్నాయి, మనము అందరు రావాలి, అందరు దీక్ష చేసుకోవాలి. దీక్ష చేసుకొని మనకు గోదావరికి పోయేటి ఉన్నాయి అని అని చెప్పు చెప్తూ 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 ఏడు నైట్లు మేము ఇటు తిరుగుకుంటాం. తిరిగినాక మేము మళ్ళీ రిటర్న్గా కృష్ణపూర్ మా ఒక జారి ఉంటే ఉంచేటి ఒక దానికి మురళి అంటాం. అక్కడ మా చక్కడ వచ్చినాక అందరు మా మిత్ర మనుషులు వాళ్ళు ఆ రోజే వస్తారు. వచ్చినాక ఆ కళాశిని బాయి తీసి అందులో ఆ కెస్లాపూర్ ఊరు వాళ్ళు అందరూ షోడశోపచార్యగా ఆ కలశని పూజ చేసుకొని అక్కడికి వెళ్ళి మేము అక్కడికి వెళ్ళి గోదావరికి చేరుకుంటందుకు సిద్ధమవుతాం. ఆ ఫస్ట్ రోజు ఈ సంవత్సరం ఫస్ట్ రోజు అంటే ఇరవై ఫస్ట్ రోజు అంటే ఇరవై ఒకటి తారీఖు నాడు మేము అక్కడికి వెళ్ళి కెస్లాపూర్ నుంచి బయలుదేరినాం. కెస్లాపూర్ నుంచి బయలుదేరినాక మన కెస్లగూడ అనుకుని ఉంటాయి, అక్కడ చక్కడ ముఖమైంది. అక్కడికి వెళ్ళి మేము ఆడ కూడా మా కళాశానికి ఆ ఊరు వాళ్ళు అందరు ఖర్చు పెట్టి దానికి షోడశోపచార పూజ చేస్తారు. పూజ చేసినాక అక్కడి మా కెస్లాపూర్ నుంచి బయలుదేరి మన గుంజాల గుంజాల ఊర్లో వచ్చి ఆడ నైట్ హాల్టింగ్ చేసినాం. అక్కడ కూడా ఆ ఊరు వాళ్ళకు సౌగత్ పలుకుతారు. మాకు గుణం మా కళాశానికి అందరికీ కలిసి ఊరు వాళ్ళకు పూజ చేస్తారు. ఇట్లా చేస్తూ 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 నిన్నటి నిన్నటి హో మన ఇక్కడ మల్లేపూర్లో నైట్ హాల్టింగ్ ఉండే. అక్కడికి వెళ్ళి పొద్దున మేము నాలుగు గొట్టంగా అక్కడికి వెళ్ళి వెళ్ళినాం. నాలుగు ఒక ఈడికి వచ్చేటకు ఏడున్నర అయినాయి. ఏడున్నర అయినాక మీ కళాశం పట్టుకొని మేము అందరి దేవుని మిత్రం వంశం వాళ్ళకు ఎంత రెండు వందల మంది ఉన్నాము. అందరు మేము కలశాన్ని పట్టుకొని గోదావరి చేరుకొని దాంతో స్నానం చేసినాం. స్నానం చేసినాక దానికి చక్కగా కడుక్కొని ఈ కలసం ఇది చూస్తున్నారు. ఆ కలసం అక్కడ పెట్టి దానికి మన నివేదం చే చూపేసినాం. నివేదన అయినాక భోజనం అవుతాయి. భోజనం అయినాక భోజనం తిన్నాక ఇప్పుడు ఇక కొన్ని సేపులనే మేము ఆ కలశానికి కటోడా అని పరదం పోయి ఆ పవిత్ర జల్ల మన గోదావరి జల్లము అస్తన్ మడగల్లి ఇక్కడనే ఉన్నాయి. అక్కడ నింపి దానికి కావిడి కట్టుకొని.
కెస్లాపూర్ నాగోబా జాతర యొక్క ప్రత్యేకత ఏమనంటే, కెస్లాపూర్ అనేటటువంటి గ్రామము ఇందర్వెల్లి మండలం ముత్రూరు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది.
రాజనీస్ కనబడతలేదు.
ఇది గోండి ధర్మం యొక్క, గోండి సంస్కృతి యొక్క సాంప్రదాయానికి, ఆచార వ్యవహారాలకు దాన్ని పరిరక్షించేటటువంటి కేంద్రంగా విరజిల్లుతున్నది. అయితే మా గోండి ధర్మ క్షేత్రంలో, గోండి ధర్మంలో పుష్యమాసంలో నెలవంక కనిపించిన తర్వాత మొదటి రోజున అక్కడ కెసలాపూర్లో గుమిగూడి మెస్రం వంశస్థులందరూ మేము మా పెద్ద దేవుని యొక్క పూజా కార్యక్రమాలను ఆరంభిస్తాం. ఆ రోజు అక్కడ కాళ్ళు మొక్కిన తర్వాత రెండవ రోజు కటోడా మరియు పర్దాన్లు మా పేన్పాట్లలో ఎవరైతే వెంకట్రావు ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఈ దేవుని గురించి ప్రచారం చేయడానికి ఏడు ఊర్లని ఊర్లకు పోవడం అనేటటువంటి జరుగుతున్నది. సిరికొండ మండలంలోని సిరికొండలో ఉన్నటువంటి కుమ్మరులకు అమ్మ కుండలు చేయడానికని చెప్పి తర్వాత ఏడు ఊర్లకు ప్రచారాన్ని చేసి వస్తాం. తదనంతరం మళ్ళీ కెసలపూర్లో ఏడు రోజుల తర్వాత గుమిగూడి ఈ గంగాజలాన్ని అంటే గోదావరి నీటిని తీసుకురావడానికి రూట్ మ్యాప్ని వేయడం అనేటటువంటిది జరుగుతున్నది. ఈ నెల పదమూడవ తేదీన అంటే సంక్రాంతి కన్నా ఒక రోజు ముందు ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి అనేటువంటి ప్రణాళికను రూపొందించుకొని ఇవాళ ఇరవై ఎనిమిదవ తేదీన ఇక్కడ గోదావరి హస్తన్మడుగు కళ్ళమడుగులు ఉన్నటువంటి హస్తన్మడుగు దగ్గర వచ్చి నీటి జలాలను తీసుకురా తీసుకోవడం అనేటువంటి జరిగింది. మా పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆచారం కనుక దీన్ని తూచా తప్పకుండా ఇప్పటికీ కూడా అధునాతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉండి సాంకేతికమైనటువంటి రవాణా సౌకర్యాలు ఉన్నా కానీ పాత పద్ధతిని ఆచరిస్తూ మా మిశ్రమ వంశస్థులందరూ ఆ జారిని పట్టుకొని వచ్చేటప్పుడు ఏ ఊర్లో కూడా లోపలికి వెళ్లకుండా, చెప్పులు ధరించకుండా తెల్ల ధవల వస్త్రాలతోటి ప్రయాణం చేసి ఎవరైతే మా చుట్టాలు బంధువులు ఉన్నారో వాళ్ళు సమకూర్చినటువంటి ఆహార పదార్థాలను స్వీకరించుకుంటూ ఈ మార్గ మధ్యం నుంచి అడవికుండా రావడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ఇవాళ గోదావరి అస్తనడుగు దగ్గర నీటిని తీసుకున్నారు పూజ కోసం గోదావరి జలాలను. ఇవాళ ప్రయాణం ప్రారంభించి అంటే ఈ ఊరు దాటిన తర్వాత ఈ ఊరు శివరు దాటి దాదాపు ఈ గండి ఎక్కడైతే ఉన్నదో గుట్ట అక్కడి వరకు వెళ్ళి అక్కడ కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని అక్కడ నుంచి తేజాపూర్ వెళ్ళి తేజాపూర్ నుంచి ఉట్నూరు, ఉట్నూరు నుంచి మళ్ళీ వెళ్ళడం అనేటువంటి దొడంద వెళ్ళడం అనేటువంటి జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగానే మా మిశ్రమ వంశస్థులందరూ కూడా మా ధర్మము, మా ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచ తప్పకుండా పాటిస్తూ.